Praise the Lord. మహాగణుడు మన రక్షకుడునైన మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, ఈ విధంగా ప్రభువుని స్తుతించి ఆరాధించి ఇమ్మానుయేల్ ప్రేయర్ హోమ్ మినిస్ట్రీస్ ద్వారా ప్రతి ఉదయం దేవుణ్ణి స్తుతించడానికి దేవుడిచ్చిన కృప కొరకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యంలో నుంచి ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దాం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని వచనాలు. ఎఫెసీలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము: 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహించలేదనియు సహింపలేవనియు, అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని గల చోట తీసివేతును. వినరా, ఈ ప్రకటన గ్రంథము అపోస్తుడైనటువంటి యోహాను రాసినటువంటి ప్రవచనాత్మక గ్రంథం. ఇందులో ఉన్నటువంటి విషయాలు భూత వర్తమాన భవిష్యత్ కాలముల గురించి దేవుడు రాయించినటువంటి మాటలు. ఆయన 7 సంఘాలకు లేఖలు రాయడం జరిగారు. 7 సంఘాలలో ఉన్నటువంటి విషయాలను దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఇక్కడ మనం గమనిస్తే కనుక ఈ మొదటి సంఘమైనటువంటి ఎఫెసీలో ఉన్న సంఘపు దూతకు ఎలాగు రాయుము అని ఎఫెసీలో ఉన్న సంఘానికి, సంఘంలో ఉన్న దూతకు దేవుడు రాయించి పెట్టినటువంటి మాట. 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని 7 దీప స్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులు ఏమనగా, ప్రియులారా, దూతకు చెప్పి, ఈ దూత అనగా ఎవరు అనంటే దేవుని ఆ సేవకులుగా మనం చూస్తున్నాం. 7 నక్షత్రములు 7 సంఘాలు తన కుడి చేత పట్టుకుని 7 దీప స్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులు ఏమనగా, మనం ఆలోచన చేస్తే కనుక దేవుని వాక్యము సెలవిస్తున్న విషయం ఏమిటి అనంటే, ఇక్కడ మనం ఆలోచన చేస్తే మొదటి అధ్యాయం 20 వచనంలో ఆయన మాట్లాడుతుంటాడు అనగా ఆయన కుడి చేతిలో నీవు చూచిన 7 నక్షత్రములు గూర్చిన మర్మమును, ఆ 7 సువర్ణ దీప స్తంభముల సంగతియు రాయుము. ఆ 7 దీప స్తంభములు 7 సంఘములకు దూతలు. దీపస్తంభములు 7 సంఘపు దూతలు. ఆ 7 నక్షత్రములు 7 సంఘములకు దూతలు. చూడండి, ఇక్కడ వాక్యం అంటది, ఆ 7 దీపస్తంభములు 7 సంఘములకు దూతలు, ఆ 7 నక్షత్రములు 7 సంఘములకు దూతలు. ఇక్కడ వాక్యం సెలవిస్తారు, దీపస్తంభములు ఏడుగురు, ఆ దీపస్తంభములు 7 దీపస్తంభములు అంటే 7 సంఘాలకు వాక్యం సెలవిస్తా ఉంది. ఇప్పుడు దీపస్తంభముల గురించి ఆయన మాట్లాడుతూ సంచరించువాడు చెప్పు సంగతులు ఏమనగా, రెండవ వచనం, నీ కష్టమును నీ క్రియలను నీ కష్టమును నీ సహనమును నేనెరుగుదును. చూడండి, ఎఫెసీ సంఘం పనులు చేసే సంఘం. ఈ ఎఫెసీ సంఘం కష్టపడిన సంఘం. ఈ ఎఫెసీ సంఘం సహనము కలిగిన సంఘం. తెలుసులో ఆలోచన చేయాలి. పనులు చేసే సంఘం, కష్టపడిన సంఘం, సహనము కలిగిన సంఘం. అంతేకాదు దుష్టులను సహించలేని సంఘం. అపోస్తులను కాకే తాము అపోస్తులమని చెప్పుకుని వారిని పరీక్షించి వాళ్ళు అబద్ధికులు అని చెప్పిన సంఘము ఎఫెసీ సంఘం. ఈరోజు గమనించాలి, సంఘంలో పనులు చేసేవాళ్ళు ఉండాలి.
క్రియలు బాగోవాలి. అందుకే నీవు చేసిన క్రియలను బట్టి నీకు ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. నీవు చేసిన క్రియలను బట్టి దేవుడు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటాడు. గమనించాలి, నీ క్రియలు ఎలా ఉండాలి అని అంటే మంచిగా ఉండాలి. నీ క్రియలను నేను ఎరుగుదును. ఎంత కష్టపడ్డావో తెలుసు, ఎంత ప్రయాసపడ్డావో తెలుసు, ఎంత పరిస్థితిని చూసావో తెలుసు, నీ క్రియలు నాకు తెలుసు. తర్వాత నీ కష్టము నాకు తెలుసు, నీ కష్టం నాకు తెలుసు. ఈరోజు సంఘం కష్టపడడానికి ఒప్పుకోదు, కష్టపడడానికి ఒప్పుకోదు. సంఘ బిడ్డలు ఎవరైనా సరే కష్టపడటానికి అసలు ఒప్పుకోదు. కష్టం లేకుండానే జరిగిపోవాలి, కష్టం లేకుండానే అయిపోవాలంటే ఇక్కడ ఈ సంఘం క్రియలు బాగుంది, ఈ సంఘం కష్టపడిన సంఘం, ఈ సంఘం సహనము కలిగిన సంఘం. ఆమేన్. సహనము కలిగిన సంఘం. సహనం ఈరోజు చాలా మంది సహనం ఉండదు, సహనం చచ్చిపోతుంది, ఓర్పు ఉండదు. సహనము లేని వాళ్ళుగా అనేక మంది కనబడుతున్నారు ఈరోజు. పిల్లలు గమనించాలి, సహనము కలిగిన సంఘం, ఓర్చుకున్న సంఘం, దేవునిని ఎరిగిన సంఘం, పనులు చక్కగా చేసిన సంఘం, దుష్టులు సహించలేదు, అపోస్తులు కాదు అని చెప్పి అబద్ధికులు అని చెప్పిన సంఘం, ఇది దేవుని కొరకు నిలిచిన సంఘం ఎఫెసీ సంఘం. ఈ రోజున సంఘం అలా ఉందా? పనిచేసే సంఘమా? కష్టపడిన సంఘమా? సహనం కలిగిన సంఘమా? శ్రమలొస్తే ఓర్చుకున్న సంఘమా? సంఘం అనేది పిల్లల యేసు క్రీస్తు ప్రభువారు పెళ్లి కుమారుడుగా ఆయన రాబోతున్నాడు. పెళ్లి కుమార్తెగా సిద్ధపడిన సంఘం ఈ పనులన్నీ ఉండాలి. చూడండి, కష్టపడిన సంఘం, ప్రయాసపడిన సంఘం, సహనము కలిగిన సంఘం, చక్కని సంఘం ఇది. అయితే అబద్ధికులు చెప్పిన సంఘం ఇది. అంత చక్కని మంచి గుణములు కలిగిన ఈ సంఘం, చక్కని మంచి గుణములు కలిగిన ఈ సంఘం ఏమంటున్నాడు దేవుడు? నీ సహనము కలిగి, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలిసిపోలేదని నేను ఎరుగుదును. అలిసిపోలేదని నేను భారం.
ఎంత భారం భరించావో, ఎంత కష్టాన్ని అనుభవించావో, కష్టంలో కూడా అలసిపోలేదు కదా. ఏదైనా మీటింగ్స్ పెట్టలేమండి, అలసిపోతాం కదా. ఒక 2 రోజులు కాదు, లేకపోతే 3 రోజులు కాదు, అలసిపోయామండి అంటారు కదా. ఈ సంఘం పనిచేసే సంఘం, అలిసిపోని సంఘం, భారము భరించిన సంఘము ఎఫెసీ సంఘం. అయినా దేవుడు అంటాడు, ఇన్ని మంచి గుణాలు కలిగిన సంఘాన్ని ఓ ఎక్సలెంట్, సూపర్ అన్నారు. కానీ అనలే. ఏమన్నాడు తెలుసా? ఆయన ఏమన్నాడు తెలుసా? అయినను మొదట నీకుండిన ప్రేమను వదిలావు, నీ మీద నేను తప్పు ఒకటి మోపవలసి. నీ ప్రేమను వదిలేసావు. మొదట్లో ఉన్న ప్రేమ లేదు, మొదట్లో ఉన్న సహనం లేదు, మొదట్లో ఉన్న బాధ్యత లేదు, మొదట్లో ఉన్నటువంటి ఆహ్వానించే ఆ పరిస్థితి లేదు. ఇవన్నీ లేవు, కోల్పోయావు, ప్రేమను కోల్పోయావు. మొదటి స్థితి నీకు లేదు, మొదట నీకున్న ప్రేమను విడిచిపెట్టావు అని మాట్లాడాడు. ఏ స్థితిలో నుండి నీవు పడిపోయావో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి చెయ్యి. అలా చేసి మారు మనసు పొందితేనే సరే, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభం దాని చోటు నుండి తీసేస్తాను. ప్రేమలో తప్పిపోయింది సంఘం, ప్రేమించడంలో తప్పిపోయింది సంఘం. నువ్వెలా ఉన్నావు? నీ పరిస్థితి ఎలా ఉంది? ప్రేమించే విషయంలో తప్పిపోతున్నావు. అన్ని బాగానే ఉన్నాయి, ప్రేమించలేక. నీ సహోదరుని ప్రేమించు, నీ బంధువుని ప్రేమించు, నీ ఇంటివాడిని ప్రేమించు. ప్రేమలో నిలిచిన సంఘము కానీ ఉంటారు. ఈరోజు ఎఫెసీ సంఘం అన్నీ ఉన్నాయి, కానీ ప్రేమలో తప్పిపోయింది. నీ మీద తప్పు నేను మోపుతున్నాను. అన్నీ చేసే ఒక్కటి చేయలేకపోయినా అది తప్పు తప్పే, అది తప్పు తప్పే. కాబట్టి ఏ విషయంలో నువ్వు తప్పిపోతున్నావో, ఏ విషయంలో నువ్వు పడిపోతున్నావో, ఏ విషయంలో జారిపోతున్నావో ఒక్కసారి గుర్తిరిగి ఆ మొదటి క్రియను చెయ్యి, ఆ మొదటి ప్రేమను చెయ్యి. తప్పక దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేస్తున్నాం. మహిమ కలిగిన తండ్రి, కృపాసత్య సంపూర్ణుడైన దేవా, మీ వాక్యం విన్న మీ ప్రియ బిడ్డలను దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని ప్రార్థన చేస్తున్నాం. కృప వెంబడి కృపతో జ్ఞాపకం చేసుకుని దేవా, ప్రేమ కలిగిన సంఘముగా, ఐక్యత కలిగిన సంఘముగా, సహనము కలిగి ఓర్పు కలిగిన సంఘ బిడ్డలుగా బిడ్డలందరినీ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని దీవించు. యేసు నామములో నీ రాకడను ఎత్తబడిన సంఘముగా దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.